మొన్న ఒకరోజు సాయంత్రం వాకింగ్‌కెళ్ళేటప్పుడు చెరువు దగ్గర అయితే ఈ వీడియో తీసుకున్నాను. సన్‌సెట్ బాగుంది వ్యూ చూడ్డానికి అని చెప్పి. ఇంకా ఎప్పుడు పనికిరాని పువ్వు ఒకసారైనా పనికొస్తుంది అంటారు. అదే తంగేడు పువ్వు. తంగేడు పువ్వు ఎందుకు పనికొస్తుంది, ఎందుకు పనికిరాదంటే సంక్రాంతి అప్పుడు గొబ్బిళ్ళకైతే ఖచ్చితంగా పెట్టుకుంటారు మా వైపు. ఇంకా సంక్రాంతి పండుగ రోజు మామిడాకు తోరణాలతో పాటు ఈ తంగేడు పూలు కూడా వేసి తోరణాలు అయితే కడతారు. ఇంకా గుమ్మడి పూలు కూడా ఖచ్చితంగా పెట్టేవాళ్ళు. ఈ మధ్య గుమ్మడి చెట్లు అయితే తక్కువైపోయినాయి. ఇంకా గుమ్మడి పూలు కూడా దొరకడం లేదు. అంటే ఎక్కడో ఒక చోట ఉంటాయి. ముందైతే తిప్పల్లో ఎక్కువగా దొరికేవన్నమాట. గొబ్బెమ్మ ఇలా అయితే పెట్టుకుంటారు. ఇది గొబ్బెమ్మల ప్రత్యేకత. ఇంకా న్యూ ఇయర్ మరుసటి రోజు ఇది. బాగా మంచు పడతా అంటే మంచు రోజు పడుతుంది. ఒక్కో రోజు ఫుల్‌గా కవర్ అయిపోతుంది. ఇది పొద్దున్న 7 గంటలైనా కూడా ఇంకా ఫుల్‌గా మంచు పడుతుందని చెప్పి, ఇలా మంచు పడేటప్పుడు వాకింగ్ చేస్తే బావుంటుందని చెప్పి వెళ్ళాను. దానికి ముందు 4 డేస్ నుండి కూడా బాగా కోల్డ్ అయ్యి దగ్గు అలా ఉండింది. ఇంకా ఆ రోజు వెళ్ళొచ్చానా, జ్వరం పట్టుకునింది. ఈ 4 రోజులుగా జ్వరంతో ఉన్నాను. ఇంకా చేసే పనులు కూడా చేయకుండా అయిపోయాయి. అలా ఉందన్నమాట. మంచు చూస్తే ఇలా ఉంది ఫుల్‌గా. ఇంక ఈ చలికి చలిమంటలు కూడా వేసుకుంటారు. బట్ వీళ్ళు ఆ రోజు ఎక్కడ చలిమంటలు అయితే తగలలేదు. ఇంకా ఆముదం చెట్లు కూడా ఈ మంచు ముత్యాల్లాగా ఆకుల పైన పేరుకొండాయి. అంటే అంత క్లియర్‌గా కనపడడం లేదు వీడియోలో. ఆముదం కాయలు కూడా ఉన్నాయి. ఒకప్పుడైతే ఈ ఆముదం కాయలు కోసుకొని వచ్చి ఆముదం అయితే ఇంట్లోనే వండుకునేవాళ్ళు. చాలా బాగుంటుంది ఇంట్లో వండిన ఆముదం అయితే. ఇంకా ఆవులంతా కూడా పాలు పిండేసి నీట్‌గా చెత్తలు ఊడ్చేసి ఆవులు కట్టేసేస్తారు బయట. ఇవి చామగడ్డ ఆకులు ఏమనేది అర్థం కాదు. దీంతో చాలా రెసిపీస్ చేస్తారు మంగళూరు సైడ్ వాళ్ళు. నేను చూసి ఊరికే ఉన్నాను. ఇవి చామ దుంపల ఆకులా అని నాకు ఐడియా లేదు. చామాకులని అయితే చెప్తారు వాటిని. ఇంక ఇక్కడ కోడిపుంజు ఉంది. నేను ఆ వీధిలో వెళ్ళినప్పుడు కోడిపుంజులు కనపడతాయి. అవి కొక్కురోకు అంటా ఉంటే బాగుంటుందని చూస్తున్నాను. ఇంకా చాలాసేపు ఒక 4, 5 నిమిషాలు వెయిట్ చేసే వరకు అది కొక్కురోకు అనలేదు. ఇంక వచ్చేసేటప్పుడు అంటుంటే ఇంక అలా రికార్డ్ చేశాను. ఇంటి పైకి వచ్చి చూస్తే చూడండి, ఫుల్‌గా మంచు కప్పబడిపోయింది. చాలా అంటే చాలా మంచు పడింది. ఈ సంవత్సరం చలి కూడా ఎక్కువగా ఉన్నింది. నేనైతే ఒక 5, 6 సంవత్సరాలుగా స్వెటరే వేసుకోవడం లేదు. అలాంటిది ఇప్పుడు స్వెటర్ తీయనే తీయట్లేదు. ఇంకా ఇంటి ముందు ఇలా గొబ్బెమ్మలు పెట్టుకునే వాళ్ళు, ఇంటి ముందు కల్లాపు జల్లి నీళ్ళు వేసుకునే వాళ్ళు. ఈ కోడైతే లాస్ట్ ఇయర్ సంక్రాంతి రోజు ఇంటి పైన ఎక్కి అరుస్తుండింది. అందుకని వీడియో షూట్ చేసుకుందామని వెళ్తే ఇంకా టోపీ పెట్టుకున్నానని చెప్పి కుక్కలు మొరుగుతున్నాయి. ఇంకా ఇంత మంచు పడుతుంది. ఆ రోజైతే 9 వరకు సూర్యుడు కూడా కనిపించలేదు. అంత ఫుల్‌గా మంచు పట్టేసింది. ఇంక ఇక్కడ మేక పిల్లలు, గొర్రె పిల్లలు చెంగ చెంగ ఎగురుతూ బాగా ఆడుకుంటున్నాయి. ఆవు దగ్గర దూడైతే పాలు కూడా తాగుతూ ఉంది. పై దూడలైతే ఆవుకి అంటే దూడని వదిలేస్తారన్నమాట పాలు తాగడానికి. ఇవి చెంగ చెంగ ఎగురుతుంటే చూడడానికి చాలా బాగుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.